సరే, ఇప్పుడు మల్లారెడ్డి గారి అక్రమ నిర్మాణాలపై కాంగ్రెస్ పార్టీ ఉక్కుపాదం మోపుతోంది. అంటే దీన్ని కక్ష సాధింపు చర్యగా అనుకోవచ్చా, ఏమనుకోవాలి?
నో, మీరు ఒకటి గుర్తుంచుకోవాలండి, ఇవాళ మేము మా మేనిఫెస్టోలోనే చాలా స్పష్టంగా చెప్పాం. ఈ గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కేసీఆర్ పార్టీ అధికారంలో ఉండి కేసీఆర్ ఫ్యామిలీ వాళ్ళ యొక్క బంధుగణం అంతా కూడా అక్రమాలు అవినీతిమయమైంది. దాన్ని చట్ట ప్రకారం న్యాయ ప్రకారమే ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పిన ఆ విధంగానే చేస్తుంది తప్ప ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగతంగా ఎవరి మీద మాకు ద్వేషం లేదండి. అక్కడ జరిగిన అవినీతి అక్రమాలను బలుకు తీ బయటికి తీసి ప్రజలకు చెప్పవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద లేదా అని ప్రశ్నిస్తున్నా. ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంది? గత ఏం జరిగిందో చెప్పాలి కదా. మరి ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి తేడేంది? అందుకే అక్కడ మాకు మల్లారెడ్డి ఇంకో ఎక్స్ అయ్యా డజన్ మ్యాటరు. అక్కడ ఏం జరిగిందో ప్రభుత్వ ఆస్తులని రక్షించడం, ఆ ఏం జరిగిన దాని అవినీతి అక్రమాలను బయట పెట్టడం ఈ ప్రభుత్వ బాధ్యత. అంతే. ప్రభుత్వం అట్లా చేస్తుంది తప్ప ఇలా వ్యక్తిగతంగా ఆ విధంగా చేస్తే ఇవాళ కాళేశ్వరం మీద అవినీతి జరిగింది జరిగిందని చెప్పడం మేము ఒక్కడమే కాదు కదా, ఇలా కాగ్ రిపోర్టే చెప్పింది, అదొక కాన్స్టిట్యూషనల్ బాడీ, ఒక రాజ్యాంగ స్వయం ప్రతిపత్తి బాడీ చెప్పింది. అదేవిధంగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు చెప్పారు. ఆ విధంగా చెప్పాలంటే మీ ఇమ్మీడియట్లు కూడా కేసీఆర్ మీద మీరు అనుకున్నట్టు ఆ కక్ష పంపించాలంటే మీరు చేయొచ్చు కదా, మరి మేము చేయట్లేదు. ఏదైనా కూడా చట్ట ప్రకారం న్యాయ ప్రకారమే తీసుకుంటాం, అంతే తప్ప వ్యక్తిగతంగా మాకు ఎవరి మీద లేదు ఈ ప్రభుత్వం. ఎందుకంటే ఇది ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే భారత రాజ్యాంగాన్ని భారత ప్రజాస్వామ్యాన్ని నమ్మే పార్టీ. ఏదైనా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంది తప్ప వ్యక్తిగతంగా ఎవరికి మాకు ఎలాంటి వాళ్ళకు వ్యక్తిగత కక్షలు లేవండి.
ఓకే సరే, ఇప్పుడు కాంగ్రెస్ అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అవకతవకలు ఇప్పుడు బయటపడతా ఉన్నాయి. సో దాని మీద కాగ్ కూడా మనకు రిపోర్ట్ ఇచ్చింది. సో అది కాంగ్రెస్ పార్టీ లీగల్ టీం ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది?
సో డెఫినెట్గా అండి, అదే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ లీగల్ కాదు. ఇప్పుడు Congress party legal, every party have a legal cell. నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు ప్రభుత్వం ఇది, ఈ ఒకసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ప్రభుత్వం అనేది అందరికీ, తెలంగాణ రాష్ట్రానికి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అక్రమాలని వెలికి తీయడమే ఈ ప్రభుత్వ బాధ్యత. దాంతో పాటు అది చెప్పే ప్రజలకు కూడా చెప్పవలసిన అవసరం ఉంది కాబట్టి మేము చెప్తున్నాం, అంతే తప్ప వ్యక్తిగతంగా లీగల్ సెల్ అనేది అది అదే చెప్తున్నాం, చట్ట ప్రకారమే జరుగుతుంది ఏదైనా కూడా. వ్యక్తిగత రాగద్వేషాలకు ఈ పార్టీ ప్రభుత్వం వ్యతిరేకం. గత పాలకులు చేశారు కానీ ఈ ప్రభుత్వం అట్లా చేయదు. ఈ ఏదైనా కూడా చట్ట ప్రకారమే జరుగుతుంది.
సరే, ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఆరు సీట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. సో ఇప్పుడు ఎలాంటి ప్రభంజనం సృష్టించబోతోంది కాంగ్రెస్ పార్టీ?
నో, డెఫినెట్గా అండి, ఇవాళ మేము ఇచ్చినటువంటి రేపు మొన్న తెలంగాణ ప్రజలు ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్లో తీర్పిచ్చారో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. మేము ఇచ్చిన అమ హామీలను అమలు చేస్తున్నాము. అందుకే ఇవాళ తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారు. రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పదిహేను పైగా స్థానాలు గెలవబోతుంది. ఎందుకంటే ఇవాళ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మీరు ఒకటి గమనించాలి, ఇవాళ బీజేపీ ఏం చేసిందని ఓట్లేస్తారండి? ఇవాళ కేంద్రంలో ఉన్న అధికారంలో పది సంవత్సరాల అధికారంలో బీజేపీ తెలంగాణకు ఏమైనా విభజన చట్టంలో ఉన్నట్టు ఏదైనా హామీలు అమలు చేశారా? ఐటీఆర్ ప్రాజెక్ట్ ని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఐటీఆర్ ప్రాజెక్ట్ ని ఇవాళ తీసుకెళ్లారు. కాలే అదేవిధంగా కాజీపేట రైల్వే కోచ్ ప్రాజెక్ట్ ఇవ్వలే, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వలే. ఇవాళ కనీసం తెలంగాణలో ఒక జాతీయ ఒక ప్రాజెక్టు కూడా జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలే. మరి ఏ విధంగా తెలంగాణ ప్రజలు ఇవాళ బీజేపీకి ఓట్లేస్తారండి? అందుకే తెలంగాణ ప్రజలు బీజేపీకి ఓట్లేరు. అదేవిధంగా బీఆర్ఎస్ కు మనకు తెలుసు, వాళ్ళకు ఓట్లేస్తే ఏం చేసిరు అనేది తెలుసు. వాళ్ళు గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా తెలంగాణకు రావాల్సినటువంటి కేంద్రం నుంచి రావాల్సిన నిధులను తీసుకురాలే. అదేవిధంగా ఇవాళ మనం చూసినాం, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకే రావట్లేదు. మరి రేపు ఈ బీఆర్ఎస్ నాయకులకు ఎంపీలకు గెలిపిస్తే వాళ్ళు పార్లమెంటుకు పోతారని గ్యారంటీ ఏందండి? సో అందుకే తెలంగాణలో ఇవాళ బీఆర్ఎస్ పని అయిపోయింది. అసలు బీజేపీకి వాళ్ళు ఏమి అమలు చేయలే కావట్లేదు. తెలంగాణకు వా బీజేపీ కోట్లేరు. కాంగ్రెస్ పార్టీ పదిహేను పైగా స్థానాలతో తెలంగాణలో రేపు గెలవబోతుంది. ఇది రాసి పెట్టుకోండి మీరు. ఈ రెండు పార్టీలకు మొన్న అసెంబ్లీలో బుద్ధి చెప్పిరు, రేపు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మళ్ళా బుద్ధి చెప్ప.